హాయ్ అండి, నమస్తే. నేను మీ Uma. Welcome back to Telugu Velugu Uma. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. మనం చికెన్తో ఎన్ని రకాల వెరైటీస్ కూరలు చేసినా కూడా మనతో పాటుగా మన ఇంట్లో వాళ్ళకు కూడా ఒక ఫేవరెట్ వెరైటీ కూరలు అనేది కొన్ని ఉంటాయి కదండి. వాటిల్లో ఈ చికెన్ కర్రీ కూడా ఒకటి. మా ఇంట్లో నాతో పాటుగా మా ఇంట్లో వాళ్ళందరికీ ఫేవరెట్ అయిపోయిన ఈ చికెన్ కర్రీ చాలా చాలా బాగుంటుంది. మసాలాలు తక్కువగా, టేస్ట్ ఎక్కువగా, చాలా చాలా సూపర్గా ఉంటుందన్నమాట ఈ చికెన్ కర్రీ. ఈ చికెన్ కర్రీ వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాలోకి చాలా చాలా బాగుంటుందండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ ఇంట్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి తిని చూసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా అనిపించిందో కింద ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా మా ఇంట్లో అందరి ఫేవరెట్ అయిపోయిన ఈ చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్, ఓకేనా? చికెన్ కర్రీలోకి ఒక మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెనం పెట్టేసి అందులో మిరియాలు, చెక్క, లవంగాలు, 2 యాలకు బుడ్డలు, ఒక పెద్ద మరాఠీ మొగ్గ మీకు చూపించిన చూడండి. తర్వాత ఒక స్పూన్ నిండా జీలకర్ర, తర్వాత ఒక స్పూన్ వరకు గసగసాలు, 2 బిర్యానీ ఆకులు తుంచి ఇలా వేసుకొని సన్నటి సెగ పైన మంటని సిమ్లో ఉంచేసి సన్నటి సెగ పైన ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోండి. చిటపటలాడతాయి గసగసాలు, అది చూడండి ఎగురుతున్నాయి కదా, అంతవరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారి పెట్టేసుకొని దినుసులు చల్లారిన తర్వాత రోట్లో వేసి, రోట్లో అయినా కూడా నూరుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో వేసేసి కొంచెం పరగపరగగా ఉండేటట్టుగా మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పొడిలాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 1 కేజీ వరకు చికెన్ తీసుకొని నీళ్ళలో కాస్త కల్లుప్పు వేసేసి శుభ్రంగా 2 సార్లు కడిగి తీసుకున్నాను. అదే మీకు చూపిస్తున్నాను. మరీ పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా, మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. తర్వాత ఇక్కడ తగినంత పసుపు, తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోండి. తర్వాత మేము కొంచెం కారం ఎక్కువే తింటామని ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను కదండి. ఇక్కడ నేను 2 స్పూన్ల వరకు కారం తీసుకున్నాను. ఈ కారం పొడి కూడా కారం ఎక్కువగా ఉందండి, కానీ నేను తీసుకున్నాను, ఎందుకంటే మేము కొంచెం కారం ఎక్కువే తింటాము. అందులోనూ నాన్ వెజ్ కూరల్లో కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది టేస్టు. తర్వాత ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోండి. నేనైతే కచ్చాపచ్చగా దంచి తీసుకున్నాను. తర్వాత మసాలా దినుసులన్నీ చల్లారిన తర్వాత ఇలా మా ఇంట్లో చిన్న బుజ్జి రోలు ఉంది, ఆ రోట్లో వేసి నూరుకున్నానండి. చూడండి కొంచెం పలుకులు పలుకులుగా ఉంది కదా, ఒక్కలొక్కలుగా ఇలానే నూరుకోవాలి. అప్పుడే ఈ చికెన్ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ మసాలా పొడిని కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పచ్చి కరివేపాకు కొంచెం వేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే సన్నగా తరిగిన పుదీనా ఆకులు కూడా వేసుకోండి. పుదీనా వేయడం వల్ల ఈ చికెన్ కర్రీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా పుదీనా కూడా వేసుకోండి, కొంచెంగా వేసుకోండి. తర్వాత ఒక బాగా ఎర్రగా పండిన 3 మీడియం సైజు టమోటాలను మిక్సీ జార్లో వేసేసి ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్నాను. మీరు కావాలంటే మెత్తటి పేస్ట్ లాగా కూడా మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే ఇలా కచ్చా పచ్చాగా పట్టుకున్నాను. ఇలా టమోటా పేస్ట్ను కూడా వేసేసి ఈ చికెన్ ముక్కలకు మసాలా, టమాటో ప్యూరీ అంతా కూడా బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి అరగంట పాటు పక్కన పెట్టండి. మీకు టైం ఉంటే గంట పాటైనా పక్కన పెట్టేసుకోండి, అప్పుడు ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది చికెన్ కర్రీ. నేనైతే ఒక అరగంట పక్కన పెట్టేశాను.
ఇప్పుడు ఈ చికెన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక పెనం పెట్టేసి పెనంలో తగినంత ఆయిల్ వేసుకోండి. నేను కూరలు వడ్డించుకునే గుంట గెరటతో ఒక గెరట నిండా ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా వేడిన తర్వాత పొడవుగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. నేను 2 మీడియం సైజు ఉల్లిపాయలను తరిగి తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా మంచిగా బంగారు రంగు వచ్చేంత వరకు గోల్డెన్ రంగులోకి మారిపోవాలన్నమాట. ఉల్లిపాయలు ఎంత బాగా వేగుతాయో ఈ చికెన్ కర్రీ కూడా అంతే టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఖచ్చితంగా ఫ్రై చేసుకోండి ఉల్లిపాయలను. అదే మీకు చూపిస్తున్నాను. ఇలా వేగాలన్నమాట అన్ని ఉల్లిపాయలు కూడా. ఇలా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మసాలాలు పట్టించి పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. మీకు చూపిస్తున్నా చూడండి, నేను అరగంట పాటు చికెన్ని ఇలా మసాలాలు పట్టించి పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు మసాలాలు పట్టించి పక్కన పెట్టుకున్న చికెన్ అంతా ఇందులో వేసేసి ఓసారి బాగా కలుపుకోండి. ఇలా చూడండి, మీకు చూపిస్తున్నాను. మంటను మీడియం ఫ్లేమ్లో కానీ లేదా హై ఫ్లేమ్లో కానీ పెట్టి ఒకసారి బాగా చికెన్ని ఈ విధంగా కలిపి మూత పెట్టేసి చికెన్ అనేది అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ చికెన్లో నీళ్లు ఉడతాయండి. ఆ నీళ్ళన్నీ ఊరి మళ్ళీ నీళ్ళన్నీ మిరిపోయేంత వరకు చికెన్ అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. చూడండి, మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మూత పెట్టి ఉడికించిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా ఒకసారి మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుకుంటూ చికెన్ అనేది అడుగంటకుండా ఇలా చికెన్లో నీళ్లు ఊరి నీళ్ళన్నీ మిరిపోయేంత వరకు ఉడికించుకోండి. చూడండి, మీకు చూపిస్తున్నాను. చికెన్లో నీళ్లు ఊరాయి కదా, అదే మీకు చూపిస్తున్నాను. మంటను ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకోండి. ఇలా ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా చికెన్ని కలిపి మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చికెన్ని ఉడికించుకోండి. ఆ నీళ్ళన్నీ ఇమిరిపోయి ఆయిల్ అనేది పైకి తేలాలి. చూడండి, చికెన్లో నీళ్లు ఊరాయి కదా, ఆ నీళ్ళన్నీ ఇమిరిపోయి ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. అడుగు కూడా అంటలేదు చూడండి, అదే మీకు చూపిస్తున్నాను ఇక్కడ. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం చికెన్ మసాలాలు పట్టించి పక్కన పెట్టేసాం కదా గిన్నె, ఆ గిన్నెలో కొంచెం మసాలా ఉంటుంది కదా, ఆ గిన్నెలోనే ఒక చిన్న గ్లాసు వరకు నీళ్లు పోసి ఇలా గలగరిచ్చి వేస్తున్నాను అనమాట. వేరే సపరేట్గా ఇంకా నీళ్లు వేయలేదు నేను. ఆ మసాలా ఉన్న గిన్నెలోనే ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసి ఇలా గలగరిచి వేశాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు చెక్ చేసుకోండి సరిపోయిందా లేదని. నేను వేసిన ఉప్పు కొంచెం తగ్గినట్టుంది, అందుకే కొంచెం వేసాను అనమాట. ఇలా సరిపడా ఉప్పు వేసేసి ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మంటను సిమ్ములోనే ఉంచేసి ఈ చికెన్ని బాగా ఉడకనియాలన్నమాట. చికెన్ బాగా ఉడికిపోవాలి. మంటను సిమ్ములో ఉంచేసి ఈ చికెన్ని పూర్తిగా ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాల తర్వాత మూత తీసి మీకు చూపించిన చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో చికెను. గ్రేవీ కూడా కొంచెం తగ్గింది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు మంటని సిమ్ములో ఉంచేసి మళ్ళీ ఉడికించుకోండి. చూడండి, చికెన్ ముక్క అనేది చెదిరిపోలేదు, అలా అని ఉడకకుండా ఉండలేదనమాట, మంచిగా ఉంది. మళ్ళీ మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించిన తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి. గ్రేవీ కూడా కొంచెం చిక్కబడింది కదా, చాలా చాలా బాగుంటుందండి ఈ చికెన్ కర్రీ. వేడి వేడి అన్నం లేకి, తర్వాత గీ రైస్ లేకి, తర్వాత జీరా రైస్ లేకి, చపాతీ లేకి, పుల్కా లేకి, దోశ లేకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, బాగా కలిపిన తర్వాత మీకు ముక్క కూడా తుంచి చూపిస్తున్నాను. అబ్బా కాలుతుందండి, కాకపోతే మీకు చూపించాలి కాబట్టి ఇలా తుంచుతున్నాను. ముక్క చెదిరిపోలేదు, అలా అని పచ్చి పచ్చిగా లేదు, చక్కగా ఉడికింది, గ్రేవీ కూడా చిక్కబడింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి 2 నిమిషాల పాటు మంటని సిమ్లో ఉంచేసి ఉడికించుకోండి. ఇప్పుడు చూడండి, చికెన్ అంతా బాగా ఉడికి గ్రేవీ కూడా చిక్కబడి ఆయిల్ పైకి తేలింది కదా, అదే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు లాస్ట్లో చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా చల్లుకొని కొంచెం పచ్చి కరివేపాకు కూడా ఇలా పైన వేసుకోండి. టేస్ట్ ఫ్లేవర్ రెండు బాగుంటాయి అన్నమాట. ఓసారి ఈ విధంగా కలుపుకోండి. చూడండి, గ్రేవీ కూడా చాలా చిక్కబడింది కదా, ఇలానే ఉండాలన్నమాట. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉడుకు మీద ఇలా ఉంది, కొంచెం చల్లారిన తర్వాత గ్రేవీ ఇంకా కొంచెం చిక్కబడుతుంది. ఆ చికెన్ ముక్కకి ఆ మసాలాకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. చూడండి, చికెన్ అనేది ముక్కలు ముక్కలా బాగుంది. అదే ప్లేస్లో చికెన్ కూడా చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి 2 నిమిషాలు అలా వదిలేయండి. 2 నిమిషాల తర్వాత బాగా మసాలా అంతా చికెన్ ముక్కలకు బాగా పట్టి చక్కగా ఉంటుందన్నమాట. ఈ చికెన్ కర్రీలోకి మా ఇంట్లో సండే స్పెషల్గా ఈ వీడియో వచ్చేసి సండేదనమాట, ఆదివారం రోజు తీసిన వీడియో అనమాట. సండే స్పెషల్గా ఈ విధంగా మసాలా రైస్ చేశానమాట. మంచి మసాలా ఫ్లేవర్తో చాలా చాలా బాగుండిందనమాట. మా ఇంట్లో మా అబ్బాయి మా వారు చాలా బాగా తిన్నారు. మా ఇంట్లో నాతో పాటు మా అందరికీ ఫేవరెట్ అయిన చికెన్ కర్రీ, ఆ చికెన్ కర్రీలోకి కాంబినేషన్గా మసాలా రైస్ చాలా చాలా బాగుంటుంది. ఈ మసాలా రైస్ కూడా ఎలా చేసుకోవాలో నెక్స్ట్ ఎప్పుడైనా వీడియో చేసి పెడతానులేండి. ప్లేట్ తీసుకొని వేడివేడిగా గుమగుమలాడిపోయే మసాలా రైసు, అలాగే మా ఇంట్లో నాతో పాటుగా అందరి ఫేవరెట్ అయిపోయిన స్పైసీ చికెన్ కర్రీ వడ్డించుకొని ఒక్కటి ఉడకబెట్టిన గుడ్డును పెట్టుకొని అలా మధ్య మధ్యలో నలుచుకోవడానికి 2 ఉల్లిపాయ ముక్కలు పెట్టుకొని అలా అన్నంలో ఇలా కలుపుకొని తినడానికి ఒక్క బద్ద నిమ్మ చెక్కను తీసుకొని ఇలా తింటుంటే ఆహా ఎంత బాగుంటుందో. అలా నిమ్మరసం పిండుకొని అన్నంలో ఒక చికెన్ ముక్క అలాగే చికెన్ గ్రేవీని కలుపుకొని మధ్య మధ్యలో ఉల్లిపాయల్ని నంజుకుంటూ ఆ బాయిల్డ్ ఎగ్ తినుకుంటూ అలా తింటూ ఉంటే ఆహా ఎంత బాగుంటుందో, చెప్పడానికి మాటలు రావటం లేదనమాట, అంత బాగుంటుంది. చూడండి ప్లేట్ ఎంత కలర్ఫుల్గా ఉందో, అన్నీ వడ్డించిన తర్వాత టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి తిని చూసి మీకు ఎలా కుదిరింది, టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అందరి ఫేవరెట్ అనమాట ఈ చికెన్ కర్రీ. చెప్పాను కదా, ఈ చికెన్ కర్రీ వేడి వేడి అన్నం లేకి, తర్వాత గీ రైస్ లేకి, తర్వాత జీరా రైస్ లేకి, ఇలా మంచి మసాలా ఫ్లేవర్తో ఉన్న మసాలా రైస్ లేకి, చపాతీ, పూరి, పుల్కా ఇలా ఎందులోకైనా చాలా బాగుంటుంది. అన్నం కూడా చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా ఉందో. నేను ఈ మసాలా రైస్ వచ్చేసి నార్మల్ జీలకర్ర బియ్యంతోనే చేశాను అనమాట. బాస్మతి రైసు తర్వాత చిట్టి ముత్యాలు ఏం కాదు, జీలకర్ర మసూర బియ్యంతోనే చేశాను. ఎంత పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా ఉందో చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకున్న మా ఇంట్లో నాతో పాటుగా అందరి ఫేవరెట్ అయినటువంటి స్పైసీ చికెన్ కర్రీ అలాగే విత్ మసాలా రైస్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.